నా పేరు Palakirti Ravi, గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర విభజన తర్వాత గిరిజనుల యొక్క సంఖ్య 35 లక్షల మంది. ఇందులో దాదాపు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల సంఖ్య 23 లక్షల మంది. అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం 679 మండలాలుండగా అందులో కేవలం 44 అంటే 44 మండలాల్లో ఉన్న గిరిజనులు వారినే ఏజెన్సీ ప్రాంత గిరిజనులు అంటున్నారు. మరి 44 మండలాల్లో ఉన్న 29 తెగలకు సంబంధించి గిరిజనులకు 7 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. మరి మైదాన ప్రాంతంలో ఉన్న 637 మండలాలకు సంబంధించినటువంటి గిరిజనులకి ఏ ఒక్కటంటే ఒక్క పదవి కూడా, ఏ ఒక్కటంటే ఒక పదవి కూడా మైదాన ప్రాంత గిరిజనులకు ఇచ్చినటువంటి దాఖలు లేదు ఇప్పటి వరకు. అయితే నేను ఒకే ఒక విషయం తెలియజేస్తున్నా, మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనుల సంఖ్య చూడడానికేమో బహు బారుగా ఉన్నది. మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న యొక్క 29 జాతులకు సంబంధించినటువంటి 44 మండలాల్లో ఉన్నటువంటి గిరిజనులకు మాత్రం 7 ఎమ్మెల్యేల స్థానాలు కేటాయించడం కాక ఒక ఎంపీ స్థానం కేటాయించడమే కాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని చైర్మన్లు కూడా, అంటే ఎస్టీ కమిషన్ చైర్మన్ కానీ, లేకపోతే ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కానీ, ఆ తర్వాత గిరిజన శాఖ మంత్రి కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కానీ అన్నీ కూడా మైదాన ప్రాంత గిరిజనులకే కేటాయించడం జరుగుతుంది. ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు కేటాయించడం జరుగుతుంది. మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు ఇప్పటి వరకు ఒక రాజకీయ ప్రాధాన్యత కల్పించి రాజకీయంలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇప్పటి వరకు ఒక్క పదవి కంటే ఒక్క పదవి కూడా ఇవ్వలేదని చెప్పి కోరుతున్నా. ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం ప్రభుత్వమైన నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా దూరశక్తి కలదు. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు రాజకీయంగా మగ్గిపోతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రాజకీయంగా మగ్గిపోయే గిరిజనులందరూ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రులైనటువంటి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి భుజాల మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలు 5 మాత్రమే. 5 తెగలు 23 లక్షల మంది. ఏంటి? 5 తెగలు 23 లక్షల మంది. మరి 23 లక్షల మంది జనాభా ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులకు ఒక్కటంటే ఒక్క అవకాశం కూడా కల్పించలేని పరిస్థితిలో ఉందంటే ఈ రాజకీయ పార్టీలు ఎంత దుర్బల స్థితిలో ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు రాజకీయ ప్రాధాన్యత అంటే రాజ్యసభలో ఒక అవకాశం కల్పించాలని, అలాగే ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా కేటాయించాలని, అలాగే అన్ని విధాలుగా రాజకీయంలో పైకి తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే మైదాన ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో 44 మండలాల్లో అక్కడక్కడ అక్కడక్కడ ఉండటం కాకుండా ఆ 44 మండలాలకి ఎంత ప్రాధాన్యత అయితే ఇచ్చారో 637 మండలాల కిందలో ఉన్నటువంటి గిరిజనులకు కూడా అదే ప్రాధాన్యత కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రెండోది, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా దుర్బల స్థితిలో ఉన్నారు. రాజకీయంగాను, ఆర్థికంగాను, విద్యపరంగాను, వైద్యపరంగాను. వీళ్ళందరినీ ఆదుకోవాలంటే రాజకీయ ప్రాధాన్యత మాకు కల్పించి మా అందరి భవిష్యత్తులో వెలుగును నింపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నా.